ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
అంగరంగ వైభవంగా జరిగిన సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ. సరస్వతీదేవికి ప్రత్యేక అలంకరణలు, అనంతరం పూజలతో తీర్థప్రసాదాలు. ముఖ్య అతిథులుగా మండల కన్వీనర్ చింతామణి వాసి సుధాకర్ స్వామి అతిథులను స్వాగతించిన విద్యా కమిటీ చైర్మన్ ప్రధానోపాధ్యాయులు విరాళాల దాతలకు ఘన సన్మానం. మండలంలోని పెద్దమంతూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు బుధవారం సరస్వతీదేవి విగ్రహ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల కన్వీనర్ ఎం నరహరి, సుధాకర్ స్వామి, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పిఎం శంకర్ హాజరు కావడంతో విద్యా కమిటీ చైర్మన్ జి రాము మరియు ప్రధానోపాధ్యాయులు ముజాఫర్ హుస్సేన్ ఘనంగా స్వాగతం పలికారు. అందులో భాగంగా అర్చకులు సుధీంద్ర ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి పూజ, అష్టదిక్పాలక పూజ, మండప పూజ, అభిషేకం, అలంకారం, నైవేద్యం, మహానీరాజనం, తీర్థప్రసాద వినియోగం తదితర పూజలు నిర్వహించారు. అమ్మవారికి మరియు మండపానికి ప్రత్యేక అలంకరణలు చేశారు. ఈ సందర్భంగా 10వ తరగతి విద్యార్థులకు మంచి ఫలితాలు తీసుకురావాలని, మన పాఠశాల పేరు రాష్ట్ర స్థాయికి తీసుకువెళ్లాలని కూటమి ప్రభుత్వం మండల కన్వీనర్ ఎం నరహరి తెలియజేశారు. క్రీడల్లో మన స్కూల్ జాతీయ స్థాయి వరకు వెళ్ళింది. కానీ అలా అక్కడి వరకు వెళ్లారు అంటే మీ యొక్క పట్టుదల మరియు మీ ఉపాధ్యాయుల సపోర్ట్ కాబట్టి మీ యొక్క పట్టుదలతో 10వ తరగతి ఫలితాల్లో కూడా రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళడానికి సరస్వతీదేవి అమ్మవారి యొక్క దీవెనలు మరియు మీ పట్టుదల కృషి చాలా అవసరమని నరహరి అన్నారు. మీకోసం మీ ప్రధానోపాధ్యాయులు స్పెషల్ క్లాసులు ఏర్పాటు చేసి, అలాగే రాత్రిపూట మీ ఇళ్ల వద్ద వరకు వచ్చి మీకు చదువుతున్నారా లేదా, ఫోన్లలో ఉన్నారా పరిశీలించడం జరిగింది. అది మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మన పాఠశాల మంచి పేరు రావాలని భార్య పిల్లలను వదిలి పర్యవేక్షిస్తున్నారు. తన కూతురు ఫెయిల్ అయినా కూడా పట్టించుకోకుండా మీ భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ ఉంటారు. కానీ నేను ఇదే స్కూల్ చదివాను, ఇదే స్కూల్లో వాలంటీర్గా 5 సంవత్సరాలు పనిచేశాను. కానీ ఇలాంటి ప్రధానోపాధ్యాయులు రావడం ఎంతో గర్వంగా ఉంది అని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా 10వ తరగతిలో స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థికి 3000, సెకండ్ వచ్చిన విద్యార్థికి 2000, థర్డ్ వచ్చిన విద్యార్థికి 1000 రూపాయలు బహుమతి అందజేస్తామని 1991 నుంచి 1992 పూర్వ విద్యార్థి కానిస్టేబుల్ గంగరాజు ప్రకటించారు. అదేవిధంగా విరాళాలు దాతలకు ప్రధానోపాధ్యాయులు ముజాఫర్ హుస్సేన్, సుధాకర్ స్వామికి మరియు నరహరికి విద్యా కమిటీ చైర్మన్ జి రాము, మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పిఎం శంకర్ తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చెరుకూరు చౌడప్ప, లక్కసానిపల్లి రఘు, చెరుకూరు సర్పంచ్ శేఖర్, గొంచి నారాయణప్ప, వై రాజప్ప తదితరులు పాల్గొన్నారు.
మాతా వైభవలక్ష్మి, మాతా వైభవలక్ష్మి, మాతా వైభవలక్ష్మి.
రైట్. రవి ముందు చూడు, చూడు చూడు, ముందు చూడు.
జయ జయ మంగళహారతి నీకిదే జయ శుభ మంగళహారతి.
హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి మదవ్యోసాను ఏకదా బ్రహ్మణముపహరతి ఏకతైవ యజమాన ఆయుస్తేజో దదాతి సర్వమంగళమామృతవధ్యాం హస్తినాదప్రబోధీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవే జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం సర్వమంగళమాంగళ్యే.
రాండి ఇట్లా ఒక సైడ్ నుంచి.
ఘనంగా సత్కరిస్తున్నాము. ఓకే ఓకే
సార్ చూడండి అందరూ.
సార్, అంజనప్ప గారు ఒకసారి రండి సార్. అదేవిధంగా మేస్త్రి రాజప్ప గారికి పీతాంబర.
నిలుచుకోండి అందరూ సార్, నిలుచుకో. ఓకే చూడండి. మా చిన్న కూర్చోనేమా సార్ చూడండి, కెమెరా చూడండి.
నిజాన్ని సార్, నువ్వు సెంటర్లో తెలుసు సార్, సెంటర్లోకి రా, సెంటర్లోకి రా.
సార్ కెమెరా దిక్కు చూడండి.